Hi everyone, welcome to Apoorva Vantalu. బోటి గోంగూర అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది. కానీ నీచు వాసన వస్తుందని, సరిగ్గా కుదురుతుందో కుదరదో అని చెప్పని మనం ఇంట్లో ఎక్కువగా తయారు చేసుకోము. కానీ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి బోటి గోంగూరని తయారు చేసుకున్నామంటే ఎక్సలెంట్ టేస్ట్తో అస్సలు స్మెల్ లేకుండా చాలా బాగా కుదురుతుంది. మరి ఆ టిప్స్ ఏంటి, అలాగే ఈ బోటి గోంగూరని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేసేద్దాము. ముందుగా దీనికోసం నాలుగు కట్టల వరకు పుల్లటి గోంగూరని తీసుకొని వాటర్లో వేసి, ఇసుకుంటుంది కాబట్టి నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగి ఒక గిన్నెలోకి తీసుకుంటే గోంగూర అనేది మనకి ఆరుతూ ఉంటుంది. బోటి గోంగూరకి ముందుగా గోంగూరని కూరలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను గోంగూర నాలుగు కట్టలు కూడా కొండ గోంగూర తీసుకున్నాను. అలాగే దీనికి కావాల్సిన పదార్థాలు మూడు మీడియం సైజు ఉల్లిపాయలు, నాలుగు పండు టమాటాలు, అలాగే ఐదారు పచ్చిమిర్చి. మీరు కారం ఎక్కువ తింటే పచ్చిమిర్చి ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక వెడల్పాటి పాత్రలోకి కడిగిన గోంగూర, టమాటాలు, అలాగే ఉల్లిపాయ, ఇంకా పచ్చిమిర్చి తరుగు అన్నీ కూడా వేసేసేయండి. ఇక్కడ ఉల్లిపాయలు సన్నగా పొడవుగా కట్ చేశాను, పచ్చిమిర్చి చిన్నగా, అలాగే టమాటా నాలుగు పచ్చాలుగా కోసాను. ఇప్పుడు దీంట్లో రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఉప్పు, రెండు టేబుల్ స్పూన్స్ కారము, కొంచెం పసుపు, అలాగే చిన్న నిమ్మకాయ అంత చింతపండును కూడా పెట్టేసేసి దీనిలోనే ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ని వేయండి. వాటర్ కొంచెం ఎక్కువ తక్కువ అయినా అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. మూత పెట్టేసేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మూతని ఓపెన్ చేసి చూస్తే గోంగూరలో వాటర్ అనేవి వచ్చినాయి. అలాగే గోంగూరని కింద నుంచి పైకి అట్లకాడతో చక్కగా మిక్స్ చేసుకుంటే అంతా కూడా బాగా మిక్స్ అవుతుంది. అన్ని వైపుల నుంచి కూడా గోంగూర, ఈ వెజిటబుల్స్ అన్నీ కూడా ఈవెన్గా కుక్ అవుతాయి. గోంగూర అనేది అడుగు పడుతుందండి. మధ్య మధ్యలో కూడా మనం మిక్స్ చేసుకుంటూ దీన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు మూతను పెట్టేసేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక్క పావు గంట పాటు ఉడికించుకుంటే గోంగూర దగ్గరికి పడిపోయింది. చూసారా, ఇంత దగ్గరికి పడితేనే ఈ కూర అనేది టేస్టీగా ఉంటుంది. ఎక్కడ నీరు అనేది అస్సలు ఉండకూడదు. తర్వాత దీన్ని పప్పు గుత్తితో కానీ లేదా మిక్సీకి వేసైనా మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకోవచ్చు.
కానీ పప్పు గుత్తితో ఎనిపితేనే ఈ గోంగూర బోటి అనేది ఇంకా టేస్టీగా ఉంటుంది, గుర్తుంచుకోండి. ఉప్పు కారం దీంట్లో మనం సరిపడా వేసాం కదా, ఒకవేళ కావాలంటే ఈ స్టేజ్లో కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసి పక్కన పెట్టేసేయండి. దగ్గర దగ్గరగా ఒక కేజీ వరకు బోటిని క్లీన్ చేసుకున్నదే నేను తెచ్చుకున్నాను. దానిలో మళ్ళీ వేడివేడి నీళ్లు వేసి పావుగంట వదిలేసిన తర్వాత వడబుట్టలోకి వేయండి. ఇలా వేడి నీళ్ళల్లో వేయటం వల్ల బోటి వాసన లేకుండా చాలా క్లీన్గా ఉంటుంది. ఇప్పుడు దాన్ని ఒక కుక్కర్లోకి తీసుకొని దానిలో ఒక టేబుల్ స్పూన్ వరకు క్రిస్టల్ సాల్ట్, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని వేయండి. తర్వాత ఒక పెద్ద మంచినీళ్ళ గ్లాస్తో నీళ్ళని దీంట్లో వేసేసి అంతా కూడా బాగా కలిసే విధంగా ఒకసారి గెరిటతో మిక్స్ చేయండి. తర్వాత కుక్కర్ని లాక్ చేసేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక నాలుగు విజిల్స్ కనుక రానిచ్చామంటే బోటి త్వరగానే ఉడుకుతుంది. కుక్కర్ విజిల్ అనేది పూర్తిగా వదిలిన తర్వాత లాక్ ఓపెన్ చేసి చూస్తే బోటి అనేది చక్కగా ఉడికింది. ఇప్పుడు ఈ బోటీలో నీళ్లు పోవటానికి దీన్ని వడబుట్టలోకి వేసుకొని చల్లారి పెట్టుకోండి. ఈ గోంగూర బోటి కర్రీ కోసం అని చెప్పని రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కూర కోసం ఒక బాండీని పొయ్యి మీద పెట్టి దానిలో ఒక నాలుగు గెరిటెల వరకు నూనెని వేయండి. ఈ బోటి గోంగూర కూరకి నూనె అనేది ఎక్కువగా పడుతుంది. ఒకవేళ నూనె తగ్గించి వేస్తే నీచు వాసన వస్తుంది, గమనించుకోండి. ఆ నూనె వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి తరుగు, అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఇంకా ఒక టేబుల్ స్పూన్ వరకు క్రిస్టల్ సాల్ట్ని వేసి అంతా కూడా బాగా కలిసే విధంగా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి అనేవి లైట్గా కలర్ మారే వరకు కూడా వేపుకోండి. తర్వాత రెండు టేబుల్ స్పూన్స్ వరకు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చివాసన పోవాలి. అలాగే ఇలాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవటం వల్ల మంచి టేస్ట్ అనేది ఈ కూరకి వస్తుంది. అలా వేపుకున్న తర్వాత ఈ కూరలో సరిపడా కారాన్ని కూడా వేయండి. ఇక్కడ నేను ఒక మూడు టేబుల్ స్పూన్స్ వరకు కారము, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని వేస్తున్నాను. ఇంకా ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసేసి అంతా కూడా బాగా కలిసే విధంగా ఒకసారి మిక్స్ చేసుకోండి.
ఈ పొడులన్నీ కూడా మాడకుండా మంటని సిమ్లో పెట్టుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత రెడీ చేసుకున్న బోటీని కూడా ఈ కర్రీలో వేసేసేయండి. బోటీకి ఉప్పు, కారం, మసాలాలు బాగా పట్టే విధంగా మంటని సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మూతను పెట్టి రెండు మూడు నిమిషాలు ఉడికించుకోండి. ఇప్పుడు దీనిలో ఒక గ్లాస్ వరకు నీళ్ళని వేసేసేయండి. అంటే బోటి మునిగే వరకు కొంచెం వాటర్ని యాడ్ చేసి మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు ఆరు నిమిషాల పాటు ఉడికించుకోండి. తర్వాత మూతని ఓపెన్ చేసి చూస్తే మీకు ఇప్పుడు ఆయిలీ ఆయిలీగా అనిపిస్తుంది, కానీ కర్రీ మొత్తం రెడీ అయిన తర్వాత ఈ ఆయిల్ అనేది కర్రీలోకి ఇంకిపోతుందండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పది నిమిషాలు ఉడికిస్తే బోటి అనేది ఇలాగా దగ్గరకు పడుతుంది. తర్వాత మనం రెడీ చేసుకున్న గోంగూర పేస్ట్ని దీంట్లో యాడ్ చేసి ఇదంతా కూడా బాగా కలిసే విధంగా గరిటెతో మిక్స్ చేసుకోండి. సాల్ట్ అనేది చాలలేదు కాబట్టి నేను ఇక్కడ మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ వరకు వేశాను. ఈ స్టేజ్లో కూడా ఉప్పు కారాలు మీరు అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. తర్వాత మూతను పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి పదిహేను నిమిషాల పాటు గరిటెతో మధ్య మధ్యలో తిప్పుతూ కనుక ఉడికించుకున్నారంటే అడుగు అనేది అంటకుండా ఉంటుంది. అలాగే పర్ఫెక్ట్గా ఈ బోటి గోంగూర కలిసి కుక్ అయ్యి మంచి టేస్టీ బోటి గోంగూర కర్రీ అనేది రెడీ అయిపోతుంది.
ఉప్పు కారం కరెక్ట్గా వేస్తే ఈ బోటి గోంగూర కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే నాలుగైదు రోజుల పాటు నిల్వ కూడా ఉంటుంది. మీరు కూడా ఈ టిప్స్ ఫాలో అవుతూ ఈ కర్రీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.